Okay sir.
అందరికీ నమస్కారం. సో మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం చూసినట్లయితే అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా సో సండేస్ కానివ్వండి, హాలిడేస్ కానివ్వండి, సో ప్రతిరోజు కూడా ఆ, ఏవైతే సేవలు అందించాలనో ప్రజలకు, సో అవన్నీ కూడా ఆ, మొత్తం ఆ, అందించడం జరుగుతూ ఉంది. సో ఇంతకుముందు నుంచి మనం పోల్చుకున్నట్టయితే ఆ, మంచి మెరుగైన వైద్య స- సదుపాయం కూడా అందరికీ అందుబాటులో ఉంచడం, సో doctors కానివ్వండి, పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా సమయపాలన పాటించుకుంటా మరి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇప్పుడు టేక్మాల్ పిహెచ్సికి వస్తే కూడా సో ఈ పిహెచ్సిలో కూడా డాక్టర్లు ప్లస్ అదేవిధంగా వైద్య సిబ్బంది అందరూ కూడా ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. సో ఈ సడన్ ఇన్స్పెక్షన్ చేస్తే కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వృత్తి వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. సో పేషెంట్స్ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇదే విధంగా మరి అన్ని పిహెచ్సిలలో కూడా ఇదే అమలు అవుతూ ఉంది. సమయపాలన పాటించుకుంటూ మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. మరి దీన్ని ఇంకా కూడా మెరుగుపరచడానికి ఇంకా కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కూడా తొందరలోనే అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కూడా టేకప్ చేసి ఇంకా మెరుగైన సదుపాయాలు కూడా ఆ, ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. సో చాలా మట్టుకు కూడా మన field level medical staff, so ASHAs కానివ్వండి, ఏఎన్ఎంస్ కానివ్వండి, సో వాళ్ళు ఇంటింటికి కూడా తిరుగుకుంటూ సో టీబీ టెస్టులు కానివ్వండి, వేరే ఇతర ఆ, వ్యాధులు నివారించడానికి ఏమేమైతే చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా ప్రజలను చైతన్యపరుస్తూ ఉన్నారు. మరి ప్రజలు కూడా వాళ్ళు చెప్తున్న సలహాలు సూచనలు పాటించి మరి ఆరోగ్యవంతంగా తయారు కావాలనేసి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎస్పెషల్లీ మన జిల్లాల ఏ విధమైన మెటర్నల్ డెత్స్ కూడా జరగకుండా, సో మాతృ మరణాలు జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ ఏఎన్సీ చెకప్స్ అన్నీ కూడా జరిగే విధంగా, సో ప్రెగ్నెంట్ లేడీస్కి వాళ్ళకి ఏమేమైతే సదుపాయాలు ప్రొవైడ్ చేయాలి, ప్లస్ ఏవైతే వాళ్ళకి టెస్టింగ్స్ జరగాలనో, ఏఎన్సీ చెకప్స్ అవన్నీ జరగాలనో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన జిల్లాలో అమలు అవుతూ ఉంది. మరి ఈ సదుపాయాన్ని కూడా అందరూ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళందరూ కూడా ఆ, వినియోగించుకొని ప్రాపర్గా బర్త్ ప్లానింగ్ చేసుకొని సో వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యవంతమైన ఆ, ఆ, పిల్లలను కూడా వాళ్ళు కనే విధంగా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉంది. మరి దీనికి ఆ, ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా సహకరించి ఈ సదుపాయాలన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. Thank you.
Sir, పల్లె దవాఖాన.